బాగా సంపాదించి ఇప్పుడు ఎలక్షన్స్లో పెట్టాలని మా పెడుతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మేము గెలిచినాం, ఈ ఎలక్షన్స్ కూడా జనబలంతో గెలుస్తాం, నాకు పూర్తి నమ్మకం లేదు.
రైట్. ఇక ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఉన్నారు కదా Bharatiya Janata Party, T D P and Janasena. మరి ఇక్కడ జనసేన మద్దతు మీరు అడిగారా?
అడిగే నిన్న ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ శంకర్ గౌడ్ గారు పెట్టారు ప్రెస్ కాన్ఫరెన్స్, బహుశా మీ రిపోర్ట్ కూడా పోయి ఉండొచ్చు. ఇవాళ బీజేపీ కుమరయ్య గారు, మన రామచంద్రారెడ్డి గారు, జయశ్రీ గారు మా స్టేట్ వైస్ ప్రెసిడెంట్ శంకర్ గౌడ్ గారు, మరి వారి నాయకులు ఈరోజు జనసేన నిన్న నుంచే మా పార్టీలో వాళ్ళు విలి అంటే క్యాంపెయిన్లో వారితో కలిసి చేస్తూ ఉన్నారు. ఇవాళ కూడా వాళ్ళ ఒక పార్టిసిపేషన్ ఉంటుంది. రేపు ఎల్లుండి తెలుగుదేశం కూడా డెఫినెట్గా మాకు సపోర్ట్ చేస్తారు.
అంటే చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నిక కదా పార్టీకి అండ్ మీకు కూడా. అంటే పవన్ కళ్యాణ్ ఏమన్నా వచ్చి ఇక్కడ ప్రచారం చేసే అవకాశం ఉందా?
అమ్మాయి ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాం ప్రయత్నం చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ ఒక స్టేట్లో బిజీ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు లండన్ పోయారు, నిన్నే వచ్చారు. వాళ్ళు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా వాళ్ళు అంటే వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ నేషనల్ ప్రెసిడెంట్ ఏం చెప్తాడు. సో ఇవన్నీ డెఫినెట్గా టీడీపీ సపోర్ట్ కూడా బీజేపీకి ఉంటుందని చెప్పి మేము పూర్తిగా భావిస్తున్నాం. అది కూడా నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు, జనసేన నిర్ణయం తీసుకుంది, కూటమిలో వాళ్ళు కూడా తీసుకుంటారని చెప్పి భావిస్తాను.
టీడీపీ టీడీపీ ఓట్లు కూడా చాలా కీలకం ఇక్కడ. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన టీడీపీ నుంచే గెలిచారు, తర్వాత బీసీఆర్లోకి వెళ్ళారు కాబట్టి చేశారు అప్పుడు మీరు అలయన్స్గా ఉన్నారు కాబట్టి.
బీజేపీ కూడా సపోర్ట్ చేస్తున్నాం, బీజేపీ కూడా సపోర్ట్ చేస్తున్నాం.
సో ఇక ఫైనల్గా రీసెంట్గా ఆగస్టులో మీరు ఒక కమెంట్ చేశారు, చేరికలన్నీ ఇప్పటి వరకు కాంగ్రెస్లో ఉన్నాయి కదా, కాంగ్రెస్కి బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్ళారు, ఇక మీదట చేరికలు భారతీయ జనతా పార్టీలో ఉండబోతూ ఉన్నాయి, ఒక ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మా పార్టీలోకి రాబోతూ ఉన్నారు అని చెప్పి రీసెంట్గా కామెంట్ చేశారు. ఏంటి చేరికలు ఏమన్నా ఉండబోతూ ఉన్నాయి కొంతమంది?
కొంతమంది అని చెప్పాను, కొంతమంది చాలామంది వెయిట్ చేస్తున్నారు బీఆర్ఎస్ కాంగ్రెస్, వాస్తవం అది. అంటే సమయం చూసి ఇప్పుడు ఇంకా మూడేళ్ళు ఎలక్షన్స్ ఉన్నాయి, జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు రాబోయే రోజుల్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తాయి. సో ఇప్పుడు మేము ఒక లేయర్ పీపుల్ని మనం తీసుకుంటున్నాము, ఈ సిట్టింగ్ ఎమ్మెల్యేస్ని, తర్వాత ఇతర పార్టీ నుంచి డెఫినెట్గా మా టచ్లో ఉన్నారు, వాళ్ళు డెఫినెట్గా వస్తారు. ఆల్రెడీ కొంతమంది ఎక్స్ ఎమ్మెల్యేస్ కూడా లైన్లో ఉన్నారు. మననే గువ్వల బాలరాజు చేరారు, అంతకుముందు కృష్ణమోహన్ ఎంబీసీ మన ఓబీసీ కమిషన్ చైర్మన్ చేరాడు, అంతకుముందు M B C commission chairman Taduru Srinivas చేరాడు. ఒక్కొక్క స్థాయిలో మా దగ్గర చేరుతూ ఉన్నారు. ఇవి రోజు నిన్న బీఆర్ఎస్ కాంగ్రెస్ నుంచి వనపర్తి నుంచి చాలామంది వచ్చారు. మన పెద్దపల్లిలో మనోహర్ రెడ్డి గారు వారు బీఆర్ఎస్ పార్టీ నుంచి బీజేపీలో వచ్చారు. ప్రతి చోట మాకు ఈరోజు చేరికలు జరుగుతూ ఉన్నాయి. డెఫినెట్గా మేము ఆ చేరికలు కంటిన్యూ అవుతాయి.